Welcome to T two B Live. మా టీ టు బి లైవ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
యంగ్ టైగర్ NTR నటించిన latest sensation Jai Lava Kusa official posters recent గా రిలీజ్ అయ్యాయి. కాగా NTR కి రెండు తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నట్టే పక్క రాష్ట్రం కర్ణాటకలో కూడా భారీ ఫాలోయింగ్ ను సొంతం చేసుకున్నాడు. అక్కడ NTR నటించిన గత కొన్ని సినిమాలను గమనిస్తే ఇప్పటి వరకు అక్కడ శక్తిని తప్పిస్తే తర్వాత రిలీజ్ అయిన ప్రతి సినిమా బాక్సాఫీస్ దగ్గర NTR కి విజయాన్ని అందించింది అని చెప్పొచ్చు. ఇలాంటి క్రేజ్ ని అక్కడ సొంతం చేసుకున్నాడు కాబట్టి రీసెంట్ గా రిలీజ్ అయిన జైలవకుశ పోస్టర్స్ అక్కడ కంటిన్యూగా ఒక రోజు మొత్తం టాప్ ప్లేస్ లో ట్రెండ్ అవుతూ కొత్త సంచలనం సృష్టించింది. కాగా అప్పటి వరకు టాప్ ప్లేస్ లో ఉన్న బాహుబలి పదిహేను వందల కోట్ల ట్వీట్స్ ని దాటేసి జైలవకుశ కంటిన్యూగా ఇరవై నాలుగు గంటల పైగా కర్ణాటక టాప్ ప్లేస్ లో నిలిచి అక్కడ NTR ఫ్యాన్ ఫాలోయింగ్ ఎలాంటిదో తెలియజేసింది. ఇక వరల్డ్ వైడ్ గా కూడా టాప్ టెన్ లో ట్రెండ్ అవుతూ సంచలనం సృష్టించిన ఈ సినిమా ట్రేడ్ లో ఎలాంటి అంచనాలు ఉన్నాయో చెప్పకనే చెప్పింది అని చెప్పొచ్చు. సెప్టెంబర్ లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమాతో NTR సరికొత్త రికార్డులను క్రియేట్ చేయడం ఖాయమని అంతా అనుకుంటున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టు బి లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.